పులి జస్ట్ గాండ్రిస్తేనే అడవి మొత్తం దద్దరిల్లిపోతుంది. అలాంటిది రెండు పులులు పోట్లాడుకుంటే ఎట్లా ఉంటుందో తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూడండి.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
మధ్యప్రదేశ్లోని కన్వా టైగర్ రిజర్వ్లో తీసిన వీడియో ఇది. ఓ మగపులి ఓ ఆడపులి పోట్లాడుకున్నాయి. అంతే వెనక ఉన్న సఫారీ టూరిస్టుల గుండె ఆగిపోయినంత పనైంది. ఆ పులులకు చిరాకొచ్చి ఎక్కడ వాళ్ళ మీదకు దూసుకొస్తాయో అని టెన్షన్ పడిపోయారు. టీ వన్ ట్వంటీ ఫైవ్ అనే మగపులి, ఎంబీ త్రీ అనే ఆడపులి మధ్య ముక్కీ జోన్ ప్రాంతంలో ఈ ఫైటింగ్ జరిగింది. టూరిస్టులు ఈ ఫైట్స్ను తమ కెమెరాలో బంధించారు. అయితే ఆడపులితో మగపులి జతకట్టడం కోసం యత్నిస్తుండగా ఆడపులి వారిస్తోందని, ఇది ప్రకృతిలో సహజసిద్ధమని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. కానీ ఈ వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.